శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరాన్ని విజయవంతంగా ముగించుకొని ఆ సంవత్సరంలో ఏర్పడినటువంటి సమస్యల్ని, ఛాలెంజెస్ని ఎదుర్కొని వాటిని జయించి మంచి విజయపథంలో దూసుకుపోతున్నటువంటి tularashi వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరంలో ముఖ్యంగా మొదటి నెల అయినటువంటి జనవరి నెలలో రాశి ఫలాలు, మాస ఫలాలు ఎలా ఉన్నాయనేటువంటిది తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మొదటి నెల అయినటువంటి జనవరి నెలలో ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు తులారాశి వశాత్తు భాగ్యస్థానంలో, అలాగే మూడింట గురు శని కేతువులు, అలాగే మిగిలిన గ్రహాలైనటువంటి రవి బుధ శుక్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వరుసగా ధనుసులో, మకరంలో, కుంభంలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఈ తులారాశి వాళ్ళకి జనవరి నెల మాస ఫలాల్ని నిర్దేశిస్తోంది. ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి జనవరి మాసంలో ఆర్థిక పరిస్థితి బాగుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నింటిలో కూడా మంచి విజయపథంలో దూసుకెళ్ళగలుగుతారు. గతంలో ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి దూరం అవుతారు, అంటే ఈ సమస్యల్ని అధిగమించగలుగుతారు. అలాగే కొత్తగా వృత్తి వ్యాపారాలని కొత్త సంవత్సరంలో మొదలు పెట్టడానికి కావాల్సినటువంటి ప్రణాళికలన్నీ కూడా ఈ జనవరి నెలలో పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి స్థిరాస్తుల విలువలు పెరుగుతాయి. అయితే స్థిరాస్తుల విలువలు పెరగటం అంటే ఆ వాళ్ళు అమ్మినా అమ్మకపోయినా స్థిరాస్తి విలువలు అయితే పెరుగుతాయి. కానీ ఈ అమ్మకం విషయానికి వచ్చేటప్పటికీ అమ్మవలసిన పరిస్థితి లేకుండానే కొత్త వృత్తి ఉద్యోగ వ్యాపారాలని సక్సెస్ఫుల్గా నడిపించగలిగేటువంటి దిశగా తులారాశి వాళ్ళకి ఈ జనవరి గ్రహస్థితి నడుస్తాం అనేటువంటిది ఈ ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అయితే ఈ వీళ్ళకి జనవరి పదిహేనో తారీఖు నుంచి కొంచెం చిన్న చిన్న సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కారణం ఏంటంటే రవిబుధ శుక్రుల యొక్క సంచారం ఈ తులారాశి వాళ్ళకి కొద్దిపాటి చిన్న చిన్న ఛాలెంజెస్ని, సమస్యల్ని సృష్టించేటువంటిది గోచరిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య కొంచెం అవగాహన తగ్గటం, అలాగే ఎవరైనా సరే ఏం చెప్తారు, ఇంట గెలిచి రచ్చగలవు అని చెప్పి అంటారు. అంటే ముందు ఇంట్లో గెలవాలి, తర్వాత సమాజంలో గెలవాలి. కానీ తులారాశి వాళ్ళకి విచిత్రంగా రివర్స్లో నడుస్తుంది. కారణం ఏంటంటే వీళ్ళకి బయట మంచి పేరు ప్రతిష్టలు, చక్కటి గుర్తింపు లభిస్తుంది. కానీ ఇంట్లో వచ్చేటప్పటికి కుటుంబ సభ్యులు కొంచెం లెక్క చేసే పరిస్థితి ఉండకపోవటం అనేటువంటిది కాస్త మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి అంశంగా గోచరిస్తుంది. అంతేకాకుండా ఈ తులారాశి వాళ్ళకి జనవరి నెలలో కష్టే ఫలి అన్నట్టుగా ఎంత కష్టపడితే అంత మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కారణం ఏంటంటే భాగ్యస్థానంలో ఈ రాహు సంచారం, ఈ గురుడు తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో సంచరించడం వలన అనుకున్న కార్యక్రమాలు, అనుకున్న ప్రణాళికలు, అనుకున్న పనులు వేళకి సకాలంలో పూర్తి చేయగలగటం అనేటువంటిది మంచి ఆనందదాయకంగా, ఒక శుభ పరిణామంగా, ఒక శుభకరమైనటువంటి ముందడుగుగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరిలో గోచరించడం అనేటువంటిది tularashi వాళ్ళకి ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి అంశం. అయితే ఇక్కడ వీళ్ళు ఈ మాసంలో గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఏమిటంటే కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవేమిటంటే మొట్టమొదటిగా మధ్యవర్తి పరిష్కారాలు అంటే సెటిల్మెంట్స్, అలాగే ఈ కోర్టు పరిష్కారాలు అంటే కోర్టు కేసులు కాస్త జాగ్రత్తగా ఒక మాట తగ్గి చేసుకోవడం వలన ఆర్థికంగా నష్టపోవటం అనేటువంటి అంశం నుంచి బయటపడగలుగుతారు. అదేవిధంగా వీళ్ళు ఈ గతంలో మొండి బకాయిలు అంటే గతంలో రావాల్సినటువంటి బాకీలు కానీ, గతంలో వసూలు వీళ్ళకి రావాల్సినటువంటి డబ్బు కానీ, అంటే రుణం ఇచ్చి గతంలో ఇరుక్కుపోయిన పరిస్థితిలో తిరిగి రావాల్సిన రుణాలు కానీ ఏదో ఒక స్థాయిలో ఏదో ఒక మాట దగ్గర ముగించుకోగలిగితే వీళ్ళకి ఆర్థికంగా నష్టం రాకుండా చాలా ఈజీగా ఈ మాసంలో బయటపడగలుగుతారు. అంటే మొండి బకాయిలు వసూలవుతాయి. అలాగే మధ్యవర్తి పరిష్కారాల్లో వీళ్ళకి న్యాయం కూడా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఈ మాసంలో వీళ్ళకి సహజ సిద్ధంగానే కొంచెం మంచి డిసిప్లిన్డ్ మేనర్ ఉన్నటువంటి ఈ tularashi వాళ్ళకి ఉన్న ఒక చిన్న మైనస్ ఏంటంటే కొంచెం కోపము, షార్ట్ టెంపరు కాస్త ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక ఈ మాసంలో తొందరపడి మాట జారకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ మాట మాట్లాడాలో ఆ మాట మాత్రమే మాట్లాడుతూ అనవసరమైన మాటల్ని అవాయిడ్ చేయగలిగితే ఇంట్లో కానీ బయట కానీ ఏ రకమైన వివాదాలు లేకుండా ఈ మాసం అద్భుతంగా గడిచిపోతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి సహజంగానే ఎదుటివారు తప్పు మాట్లాడినప్పుడు మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు కోపం వచ్చేటువంటి సంఘటన అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని అవాయిడ్ చేయడానికి ముఖ్యంగా ఈ మాసంలో tularashi వాళ్ళు చేయవలసింది ఏంటంటే యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ఖచ్చితంగా చేయాలి. వీటి వల్ల మానసిక ప్రశాంతత చేకూరడం వలన ఈ మాటలు అనడంలో కానీ, మాట్లాడటంలో కానీ, అలాగే ఎదుటి వాళ్ళతో వ్యవహరించే తీరులో కానీ కొద్దిపాటి సంయమనం పాటించడం అనేటువంటిది అలవాటు అవుతుంది. అది tularashi వాళ్ళకి ఈ మాసంలో ఖచ్చితంగా అవసరమని స్పష్టంగా తెలియజేయటం అవుతుంది. ముఖ్యంగా వీళ్ళకి చెప్పవలసిన మరొక సూచన ఏమిటంటే స్నేహితులకి కానీ, బంధువులకి కానీ, అయిన వాళ్ళకి కానీ ఆర్థికంగా సహాయం చేయటం తప్పులేదు, కానీ అప్పులు ఇవ్వటం, అలాగే అప్పులు ఇచ్చి ఇరుక్కుపోవడం అనేటువంటిది ఈ మాసంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయరాదు. అంతేకాకుండా ఆర్థిక సహాయం వేరు, ఆర్థికంగా వాళ్ళ దగ్గర ఇరుక్కోవడం వేరు. ఈ రెండు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని tularashi వాళ్ళు ఈ జనవరి నెలలో ఎంత తొందరగా గ్రహిస్తే అంత ఆర్థికంగా బలపడటం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది ముఖ్యమైన సూచన. అంతేకాకుండా ఈ మాసంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ షూరిటీ సంతకాలు అనేటువంటిది తులారాశి వాళ్ళు పెట్టరాదు. ఈ షూరిటీ సంతకాలు పెట్టడం వలన కోర్టులు పాలయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక నేను చెప్పిన ఈ జాగ్రత్తలన్నీ కనుక పాటించగలిగితే తులారాశి వాళ్ళకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై సంవత్సరం ప్రథమంగా మంచి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ తులారాశిలో ఉన్న ముఖ్యంగా చెప్పాలంటే చిత్త మూడు నాలుగు పాదాల వాళ్ళకి కోపం అనేటువంటిది తగ్గించుకోవాలి. అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం విశాలమైన దృక్పథంతో ఆలోచించి కొంచెం ఆ యోగా మెడిటేషన్ వంటివి చేసి కొద్దిగా స్వార్థాన్ని గనక వదిలిపెట్టగలిగితే మంచి ఆర్థిక లాభాలు పొందేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ స్నేహితుల విషయంలో అలాగే బంధువుల విషయంలో డబ్బులు ఇచ్చిపుచ్చుకునేటువంటి ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది పూర్తిగా చెప్పబడినటువంటి సూచన. వేరువేరుగా ఈ నక్షత్రాల వాళ్ళకి ఎందుకు తెలియజేయటం జరుగుతోందంటే వాళ్ళు ఈ మాసంలో ఉన్న గ్రహస్థితి రీత్యా అటువంటి ఇబ్బందులకి గురయ్యే పరిస్థితి ఉంది కనుక ఈ విషయంలో జాగ్రత్త పడితే తులారాశి వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై జనవరి జనవరి నెలలో చక్కటి ఫలితాలను పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తులారాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలుగా జనవరి నెలలో రెండు, నాలుగు, ఎనిమిది, పదకొండు, పదమూడు, పదిహేడు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటో తేదీలని చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలనుకున్నా, ప్రముఖుల్ని కలవాలనుకున్నా, అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా ఈ తేదీల్లో జనవరి నెలలో కనుక తీసుకునేటట్లయితే మంచి అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. అలాగే వీళ్ళకి పనికిరాని తేదీలు ఏంటంటే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ తేదీల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. జనరల్గా అన్ని రోజువారీ కార్యకలాపాలని సాగించడం తప్పులేదు, కానీ ముఖ్యమైన నిర్ణయాల్ని ఈ తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో కొంచెం వాయిదా వేసుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అంతేకాకుండా వీళ్ళకి అనుకూలమైన వారాలు బుధవారం, శుక్రవారం, శనివారం. అలాగే వీళ్ళు ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు ఈ మూడు వారాల్లో చేసేటట్లయితే ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు ఏమిటంటే మిల్క్ వైట్ కలర్ అంటే పాల రంగు, స్కై బ్లూ అంటే నీలం. ఈ రెండు రంగుల్ని కనుక వీళ్ళు వాడేటువంటి వాహనాల్లో కానీ, గ్యాడ్జెట్స్లో కానీ, వీళ్ళ దుస్తుల్లో కానీ ఉండేటట్లుగా చూసుకునేటట్లయితే వీళ్ళకి అవి మంచి అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయ్యా మనం ఇందాక చెప్పినట్టుగా అనుకూలమైన అదృష్ట అంకెల్లో కానీ, అదృష్ట వారాల్లో కానీ, అదృష్ట రంగుల్ని కానీ వాడేటట్లయితే కొద్దిపాటి ఇబ్బందికరమైన పరిస్థితుల్ని దాటగలుగుతారు. ఇక ఈ జనవరి నెలలో ఈ రెండు వేల ఇరవయో సంవత్సరం జనవరి నెలలో తులారాశి స్త్రీలకి మంచి గృహాలంకరణ సామాగ్రి కొనుగోలు చేస్తారు. ఫర్నిచర్, కావలసినటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ను కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ తులారాశి స్త్రీలకి ఈ మాసంలో వాళ్ళ మాట చలామణి అవటం, కుటుంబంలో వారి విలువ పెరగటం అనేటువంటిది మంచి ఆనందదాయకమైనటువంటి పరిణామంగా గోచరిస్తోంది. అంతేకాకుండా తులారాశి స్త్రీలు ఈ మాసంలో స్వర్ణాభరణాలను కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ కొనుగోలు చేసినటువంటి స్వర్ణాభరణాలని మంచి ముహూర్తంలో కనుక ధరించగలిగితే చక్కగా అవి ద్విగుణీకృతమై అంటే రెట్టింపు అయ్యి మరలా తిరిగి మనకు వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి సూచనలు కనుక పాటించేటట్లయితే తులారాశి వాళ్ళందరూ మంచి ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. ఇకపోతే తులారాశి వాళ్ళకి నేను ఈ మాసంలో ఇచ్చేటువంటి రెమెడీస్, పరిహార క్రియలు ఏంటంటే, మొట్టమొదటి పరిహార క్రియ తండ్రికి నమస్కరించి ఏ పని మీదైనా బయలుదేరండి. ఇది మొట్టమొదటి పరిహార క్రియ. ఒకవేళ తండ్రి లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో కనీసం తండ్రి యొక్క చిత్రపటానికైనా ఒక్క నమస్కారం చేసుకుని బయలుదేరేటట్లయితే రవిగ్రహ అనుగ్రహం వలన అన్ని కార్యక్రమాలు తులారాశి వాళ్ళకి విజయవంతంగా పూర్తవుతాయి. రెండవది, ప్రతిరోజు ఉదయం లేవగానే సూర్యుడికి ఒక్క నమస్కారం చేసేటట్లయితే సూర్యుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ రవి అనుగ్రహం వలన మరలా వీళ్ళకి మంచి అధికార యోగం లభిస్తుంది, మంచి ఆర్థికాభివృద్ధి కూడా కలుగుతుంది, చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఈ ఆరోగ్యాభివృద్ధికి సూర్యుడికి నమస్కరించాలని అని గతంలో చాలాసార్లు చెప్పున్నాం. కారణం ఏంటంటే ఈ మాసంలో తులారాశి వాళ్ళకి మెడ నొప్పి, వెన్ను నొప్పి, జాయింట్ పెయిన్స్, కీళ్లవాతాలు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ఇటువంటి ఎలర్జీస్, ఈఎన్టీ సమస్యలు వచ్చేటువంటి వచ్చేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక ఈ సూర్యుడికి ఒక నమస్కారం చేసుకోగలిగితే ఈ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కనుక ఈ పరిహారాన్ని తులారాశి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అంతేవిధంగా వీళ్ళు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఈ ఊరగాయలు, వేపుళ్ళు, నూనెలు వంటి ఈ ఫాస్ట్ ఫుడ్స్, ఈ జంక్ ఫుడ్స్, రోడ్ సైడ్ ఫుడ్స్ని కనుక తీసేయగలిగితే ఈ మాసంలో వీళ్ళకి జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు కూడా రాకుండా పోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ముఖ్యమైన రెమెడీగా జనవరి నెలలో చిత్త మూడు నాలుగు పాదాల వాళ్ళు కానీ, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు కానీ, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు కానీ చేయవలసినటువంటి మరొక ముఖ్యమైన అతి ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఈ మాసంలో వీళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్కి వెళ్ళి సింధూరంతో స్వామివారికి పూజ చేయించటం కానీ, సింధూరాన్ని స్వామివారికి రాయటం కానీ, ఆ రాసినటువంటి సింధూరాన్ని నుదుటను గనక ధరించగలిగితే ఈ గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మొదటి నెలైనటువంటి ఈ జనవరి నెలలో ఈ ప్రికాషన్స్ అంటే ఈ రెమెడీస్, ఈ పరిహారాలు గనక చేయగలిగేటట్లయితే తులారాశి వాళ్ళు ఈ నెలంతా, ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, అలాగే మంచి పదవీ యోగాలతో చక్కటి ఆర్థికాభివృద్ధిని సాధిస్తారని, సాధించాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.